నా పేరు మల్లికార్జున. నేను శ్రీబయోఎస్తేటిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. మన తెలుగు రాష్ట్రాల్లో వరి చాలా ముఖ్యమైనటువంటి పంట. కోటి ఎకరాలకు పైగా మన తెలంగాణలో దీన్ని కల్టివేషన్ చేస్తున్నారు. దీంట్లో దిగుబడులు ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఇంకా పెరగట్లేదు. కొత్త వరి వంగడాలు ఇచ్చినా కూడా దిగుబడులు పెరగడం అనుకున్నంత లెవెల్లో రావట్లేదు. కాబట్టి ఇప్పుడు ఎలా దిగుబడులు పెంచాలి అనేటువంటి విషయం మీద మా శ్రీబయోఎస్తేటిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ బయోలాజికల్స్ మీద విపరీతంగా రీసెర్చ్ జరుగుతున్నది. మేము కొన్ని బయో ఫర్టిలైజర్స్, మా మల్టీఫంక్షనల్ మైక్రోబ్స్ని డెవలప్ చేసి ఇవ్వడం జరిగింది. కొన్ని ప్రోడక్ట్స్గా తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇవి నేలలో వాడినప్పుడు మన రైతులు పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి అలా చాలా కాలం నుంచి వాడుతున్నటువంటి ఎరువులన్నీ వేస్ట్గా నేలలో పడి ఉన్నటువంటి వాటిని కరిగించి అందిస్తాయి. దానివల్ల మొక్కలకి పోషకాల యొక్క లభ్యత పెరుగుతుంది. మైక్రోన్యూట్రియంట్స్ కూడా విపరీతంగా అందడం మొదలు పెడతాయి. తర్వాత ముఖ్యంగా ఇంకొక ప్రాబ్లం ఏంటంటే నేలలో చౌడు పెరుగుతున్నది. నేల చౌడు అంటే మనకి నేలలో పీహెచ్ వాల్యూ పెరగడం. ఇది పెరగడం వల్ల వేళ్ళు సరిగా పెరగలేకపోతాయి. న్యూట్రియంట్స్ అంటే పోషకాలు సరిగా అందకపోవడం వల్ల మనకి దిగుబడులు తగ్గడం జరుగుతుంది. ఇప్పుడు ఈ చౌడుని కంట్రోల్ చేయడానికి మా దగ్గర హాలోచెక్ అనేటువంటి ఒక హాలోఫిలిక్ బ్యాక్టీరియాని డెవలప్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దీనిని నేలలో వేసినప్పుడు హాలోఫిలిక్ బ్యాక్టీరియా నేలలోకి వెళ్ళి ఈ చౌడు యొక్క ఎఫెక్ట్ని వేళ్ల మీద లేకుండా చేసి వేళ్ళు బాగా పెరిగేట్టుగా చేసి, అట్లనే ఇండి రూట్స్ అనేటువంటిది ప్లస్ హాలోచెక్ ఈ రెండు కలిపి వేసినట్టయితే ఎలాంటి చౌడు నేలల్లో కూడా వరి పొలాల్లో దిగుబడులు పెరుగుతాయి. మనం ఇది వాడినప్పుడు నేలలో ఇందులో ఉండేటువంటి సూక్ష్మజీవులు కొన్ని రకాల మెటబలైట్స్ని కూడా తయారు చేసి వదలటం వల్ల మెటబలైట్స్, యాంటీబయాటిక్స్ యొక్క ఎఫెక్ట్కి వరిలో అగ్గి తెగులు కానీ పాంపొడ తెగులు కానీ రావడం అనేది బాగా తగ్గిపోతుంది. దానివల్ల రైతులకి ఖర్చు తగ్గుతుంది. ఎరువుల ఖర్చు కూడా దాదాపు పది నుంచి ఇరవై శాతం, ఇరవై ఐదు శాతం వరకు ఎరువుల ఖర్చు కూడా తగ్గుతుంది. ఆ రకంగా ఖర్చు తగ్గి దిగుబడులు పెరుగుతాయి. కాబట్టి వరి పొలంలో ఇండి రూట్స్, హాలోచెక్ కలిపి వాడుకోవడం వల్ల రైతులకి ఎంతో ఉపయోగం జరుగుతుంది, దిగుబడి పెరుగుతుంది, ఆర్థికంగా వాళ్ళు పుంజుకోవడానికి మంచి అవకాశం.